హాయ్ అండి, welcome back to my channel. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా. సో ఎప్పుడు మినప వడలే కాకుండా ఈసారి అలసందలతో వడలు చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ముందుగా నేను ఒక గ్లాస్ అలసందల్ని నైన్ అవర్స్ నానబెట్టుకున్నాను. ఈలోపు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, జీలకర్ర, కొత్తిమీర రెడీగా పెట్టుకున్నా. అలసందలన్నీ నానిపోయినాక దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం బరకగా రుబ్బుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు దాంట్లోకి ఈ రుబ్బు కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈలోపు ఆయిల్ కూడా హీట్ ఎక్కిన పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గారెలా ఒత్తుకొని రెండు వైపులా లో టు మీడియం ఫ్లేమ్లో ప్రాపర్గా వేగేటట్టు చూసుకొని టిష్యూ పేపర్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి యూజువల్గా రాయలసీమ వాళ్ళు చేస్తారు, కానీ అలసందల్లో చాలా ప్రోటీన్, ఫైబర్, ఫోలేట్, ఐరన్ చాలా ఎక్కువ ఉంది. సో అందరం ట్రై చేయొచ్చు, చాలా హెల్దీ కూడా. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఛానల్ నేమ్ కింద ఫుల్ వీడియో ట్యాగ్ చేశాను, ప్లీజ్ వెళ్ళి చూడండి. మీకు కానీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.